అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అవుతుంది కదా. సో ఈ వన్ ఇయర్లో కూటమి ప్రభుత్వం వహించిన ఘనత ఏమిటి, పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి, సానుకూలత ఏంటి, వ్యతిరేకత ఏమిటి, ఇదంతా కూడా ప్రభుత్వమే ఒక మూడు మార్గాల్లో సర్వేలు చేయించింది. ప్రభుత్వంతో పాటు రకరకాల సంస్థలు, రకరకాల వ్యక్తులు, వ్యవస్థలు వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్దీ సర్వే చేశారు. ఈ సర్వేలు అన్నింటిలో కూడా కూలంకషంగా ఒక సారాంశం ఏమిటయ్యా, అన్నింటిలో వచ్చిన కామన్ పాయింట్ ఒకటి ఉంది. ప్రభుత్వం మీద కొంత పాజిటివ్ ఉంటుంది, కొంత వ్యతిరేకత ఉంది, అది సాధారణం. ఏ ప్రభుత్వం మీద అయినా సరే అనుకూలత ఉంటుంది, వ్యతిరేకత ఉంటుంది, అది సాధారణం. అయితే ఫస్ట్ టైం నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేల వలన, కొంతమంది ఎమ్మెల్యేల వలన ప్రభుత్వం మొత్తానికి బ్యాడ్ నేమ్ రావడం ఫస్ట్ టైం అనుకుంటున్నాను నేను. ఈవెన్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యేల అవినీతి జరిగింది. అంతకుముందు టీడీపీ ఎమ్మెల్యేల అధికారంలో ఉన్నప్పుడు కూడా టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యేల అవినీతి జరిగింది. కానీ ఇప్పుడు జరుగుతున్న అవినీతి అన్నిటికీ బాబ్ బాబులా ఉందన్నమాట, మించిపోయింది. సో ఈ ఇరవై ఐదు నుంచి ముప్పై మంది ఎమ్మెల్యేలు డెడ్ చీప్ కరప్షన్, ఏంటది పర తమ అది ఇది అనే భేదం లేదు. సొంత పార్టీ వల్ల అయినా వదిలిపెట్టట్ల, చిల్లర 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 కూడా వదిలిపెట్టట్ల. సో దానికి కారణంగా ఆ టాక్, ఆ మౌత్ టాక్ ఎక్కడో పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కడో ఒక మూల జరగవచ్చు, కానీ ఆ టాకు అటు ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా గుంటూరు జిల్లాల వరకు వ్యాపిస్తుంది. ఎక్కడో ప్రకాశం జిల్లాలో ఒక ఆయన ఉండొచ్చు, ఏ పోర్టోల్ని ఎవరినో బెదిరించవచ్చు, అది ఆ టాకు శ్రీకాకుళం జిల్లా వరకు వ్యాపిస్తుంది. ఎక్కడో అనంతపురం జిల్లాలో ఒక ఆయన ఉండొచ్చు, భూ కబ్జాలు చేస్తూ ఆయన కరప్షన్కి అడ్డం వస్తున్నారని తన సొంత పార్టీ నాయకుడిని వేసేయాలని ప్లాన్ చేయొచ్చు. అది ఆ వార్త ఓన్లీ రాయలసీమ వరకు కాకుండా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం వరకు పాకుతుంది. అంటే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు జరుగుతున్న ఎమ్మెల్యేల కరప్షను కేవలం ఆ నియోజకవర్గానికే పరిమితం కావట్లా, ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకో కార్యకర్తల్లోనో మాత్రమే వ్యతిరేక భావన రావట్లా. ఇప్పుడున్న సోషల్ మీడియా వైపరీత్యం వలన విపరీతమైన సామాజిక మాధ్యమాల ప్రభావం కావచ్చు, ఇతర మాధ్యమాల ప్రభావం కావచ్చు, చైతన్యం, రాజకీయ చైతన్యం వలన కావచ్చు, రాజకీయంగా ఆలోచన ఆలోచనలు డిస్కషన్స్ ఎక్కువ జరుగుతుండటం వలన కావచ్చు, ఇదంతా ఈ రిజల్ట్ ఎలా ఉందంటే ఎక్కడ ఏం జరిగినా సరే వేరే వాళ్ళు ఎవరో ఎఫెక్ట్ అవుతున్నారు, ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారన్నమాట. అది చాలా స్పష్టంగా కూటమి ప్రభుత్వం వచ్చాక కనిపిస్తుంది. ఈవెన్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా సోషల్ మీడియా ఉంది, రాజకీయ చైతన్యం ఉంది. దాని రిజల్ట్, దాని పర్యవసానమే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వన్ ఇయర్లో next level corruption, Telugu Desam party వాళ్ళే కొంచెం కాస్త మన మన టీము వెళ్ళారు. మన టీం ఈ మధ్య కడప జిల్లా వెళ్ళారు. కడప జిల్లాలో రాజంపేట, రైల్వే కోడూరు, జమ్మలమడుగు, కడప, రాయచోటి అండ్ అటువైపు తంబలపల్లి, పుంగనూరు, ఈ నియోజకవర్గాలన్నీ మన టీం తిరిగారు. వరస్ట్ అనమాట.
వీటిల్లో కొన్ని కొన్ని నియోజకవర్గాలు అయితే వరస్ట్ అనమాట. ఇంకా అంతకుమించి నేను నోరు విప్పి చెప్తే వాళ్ళు మళ్ళీ ఇన్సల్ట్గా ఫీల్ అవుతారు. ప్లస్ మన టీమే పాతపట్నం వెళ్ళారు, శ్రీకాకుళం జిల్లాలో పాతపట్నం వెళ్ళారు, పలాస వెళ్ళారు, ఇచ్చాపురం వెళ్ళారు, నరసన్నపేట వెళ్ళారు, శ్రీకాకుళం వెళ్ళారు, ఎచ్చెర్ల వెళ్ళారు, రాజాం వెళ్ళారు. అలాగే విజయనగరం జిల్లాలో గజపతి నగరం వెళ్ళారు, కురుపాం వెళ్ళారు, విశాఖపట్నం జిల్లాలో కొన్ని వెళ్ళారు. ఇలా తిరుగుతూనే ఉన్నారు మన టీం క్షేత్రస్థాయిలో. వీటిల్లో కూడా కొన్ని నియోజకవర్గాలు బాగా వరస్ట్గా ఉన్నాయి. ఇలా రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఐదు నుంచి ముప్పై నియోజకవర్గాల్లో వరస్ట్ చాలా దారుణంగా ఉంది. సో ఈ ప్రభావం రాష్ట్రంలో కూటమి మీద పడుతుందన్నమాట. అంటే ఒక ముప్పై మంది ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకత వాళ్ళు చేస్తున్న చెత్త పనుల కారణంగా ప్రభుత్వం మీద మచ్చ పడుతోంది అనేది వాస్తవం. అది ఎక్కువగా అంటే నేను అనుకోవడం ఏంటంటే ఒకదానికి ఒక కమ్యూనికేషన్ వ్యవస్థ ఇప్పుడు బలంగా ఉంది. గతంతో పోలిస్తే చైతన్యం పెరిగినట్టే కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా పెరిగింది. ఏ ఇద్దరు ముగ్గురు మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ సారాంశం వేరే చోటకి, వేరే జిల్లాకి, వేరే ప్రాంతానికి వెళ్తుంది. అలా వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బందికరం. అంటే దీనివలన ఆ జిల్లాకు ఆ నియోజకవర్గానికి వ్యతిరేకత పరిమితం కాకుండా రాష్ట్రం మొత్తం స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో ఇది మరి ఎందుకు అంటే అధికార పార్టీ వాళ్ళు దీన్ని గ్రహించలేకపోతున్నారేమో. ఇప్పుడు నేనున్నాను, నేను ఎంతో కొంత వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ మీద వ్యతిరేకంగా నేను చాలా వీడియోస్ చేశాను. దానివల్ల నేను టీడీపీ వాడిని, టీడీపీ వాళ్ళు నన్ను ఓన్ చేసుకున్నారు. అంటే నేను ఖచ్చితంగా నిజం చెప్పేస్తున్నాను, నేను టీడీపీ వాడిని భ్రమపడి టీడీపీ వాళ్ళు నన్ను ఓన్ చేసుకున్నారు. ఎందుకంటే నేను వైసీపీ మీద వ్యతిరేక వీడియోలు చేశాను కాబట్టి. కానీ నేను ఎటువంటి వాడినో నా గురించి బాగా నా వీడియోలు బాగా చూసిన వాళ్ళకి, నా నా నాలో ఉన్న కంటెంట్ చూసిన వాళ్ళకి, మన ఛానల్లో ఉన్న నిజాయితీ చూసిన వాళ్ళకి నేనేంటో తెలుసు. సో టీడీపీ వాళ్ళు నన్ను ఓన్ చేసుకున్నా, నేను టీడీపీ వాడిని అనుకున్నప్పటికీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పులు చేసినా అవినీతి చేసినా ఎక్కడ నిర్మోహమాటంగా చెప్పేస్తున్నాం. ఆ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల కరప్షన్ మీద మొదటి నుంచి గొంతెత్తుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి వచ్చిన అతిపెద్ద ముప్పు, అతిపెద్ద ఆపద, అతిపెద్ద నెగిటివ్ ఇదే ఎమ్మెల్యేల కరప్షన్. సో నేను మన సొంత టీం ద్వారా రాష్ట్రం మొత్తం మీద చాలా నియోజకవర్గాలు పరిశీలించి రిపోర్టులు తెప్పించుకొని వీడియోలు చేద్దాం వీడియోలు చేద్దాం అనుకుంటే ఆ ఎమ్మెల్యేలు తట్టుకోలేకపోతున్నారు, మన మీద కేసులు పెడుతున్నారు, మనల్ని బూతులు తిట్టేస్తున్నారు, మనం బెదిరించామని బ్లాక్మెయిల్ చేసామని ప్రచారం చేస్తున్నారు. సో దాంతో ప్రభుత్వం నుంచి కూడా నాకు కొంతమంది పెద్దలు ఒక వన్ ఇయర్ ఆగండి, వన్ ఇయర్ తర్వాత మీరు వీడియోస్ చేసుకోండి, ఒక వన్ ఇయర్ వరకు ఎమ్మెల్యేల కరప్షన్ మీద వద్దు అన్నారు. వన్ ఇయర్ అయిపోయింది, కానీ ఎక్కడ మార్పు రాలే. అంటే ఇక్కడ పార్టీ పెద్దల వైఖరి ఎలా ఉందనేది నేను చెప్తున్నా. పార్టీ పెద్దలు ఏం ఆలోచిస్తున్నారంటే కొత్తగా ఎమ్మెల్యేలు అయ్యారు కదా, కాబట్టి వాళ్ళు తింటే తినని ఆ వేడి మీద ఉన్నారు, చాలా ఖర్చు పెట్టేశారు కదా, నలభై యాభై ఖర్చు పెట్టేశారు కదా, తిరిగి ఎంతో కొంత రాబెట్టుకోవాలనే తాపత్రయం ఉంటుంది కదా, తింటే తినని ఒక వన్ ఇయర్ తర్వాత చూద్దాంలే అనేటట్టు పార్టీ పెద్దలు ఉన్నారు, ప్రభుత్వ పెద్దలు ఉన్నారు. ఈ వన్ ఇయర్లో వాళ్ళు చేయాల్సినంత చెత్త పనులన్నీ చేశారు, అంటించుకోవాల్సినంత మురికి అంటించేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ ఒళ్ళంతా మురికి అయిపోగా ఆ మురికిని తీసుకొచ్చి పార్టీకి రాస్తున్నారు. పార్టీకి రాయడం వలన ఏం అక్కర్లా, రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారే స్వయంకృతాపరాధంతో ఓడిపోయినట్టు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటమి వాళ్ళు స్వయంకృతాపరాధంతో ఓడిపోయినా ఆశ్చర్యపోక్కర్లా. అంటే ఇక్కడ ప్రజల్లో చాలా చైతన్యవంతులు, ప్రజలు చాలా ఆలోచిస్తారు. ఎందుకంటే మేము మంచిగా పరిపాలించాం కదా, మేము అమరావతి కట్టాం కదా, మేము పోలవరం కట్టాం కదా, మాకు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఉంది కదా అనుకుంటే పని అవ్వదు. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లు కొత్త కాదు, అమరావతి కొత్త కాదు, పోలవరం కొత్త కాదు, ఇవన్నీ దశాబ్దాల నుంచి మన రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి ఏ పార్టీకి ఆ పార్టీ ఇన్ని ఓట్లు వచ్చాయి, ఇన్ని సీట్లు వచ్చాయి, మేము శాశ్వతం అనుకోకూడదన్నమాట. అలా అనుకుంటున్నారు కాబట్టి కొంతమంది ఎమ్మెల్యేలు బరితెగిస్తున్నారు. వాళ్ళ నియోజకవర్గాలకు వాళ్ళే ఒక రాజ్యాంగకర్తలుగా మారిపోతున్నారు, ప్రజాస్వామ్య శక్తులుగా మారిపోతున్నారు, రాజ్యాంగేతర వ్యవస్థలుగా తయారవుతున్నారు. సో చాలా నీచమైన ఆరోపణలు ఉన్నాయి, చాలా నీచేత నీచమైన ఆరోపణలు ఉన్నాయి. అంటే మేబీ అందులో వాస్తవం ఉండొచ్చు, అవాస్తవాలు ఉండొచ్చు, కానీ మౌత్ టాక్ మాత్రం వరస్ట్గా ఉందన్నమాట. Thank you. So మీరు పక్కన లడ్డూ పల్లెం డాట్ కామ్ అనే ఒక యాడ్ చూస్తున్నారు కదా, అదేంటంటే ప్యూర్లీ లడ్డూ పల్లెం అనే పేరుతో ఒక ఒక పద్దెనిమిది రకాల లడ్డూలు, అంటే రాగి, సజ్జ, మినప, కొర్ర, సున్నుండలు అండ్ ఫ్లాక్స్ సీడ్స్, గుమ్ గుమ్మడి గింజలు గుమ్మడి గింజలు ఉంటాయి కదా అవి, అలాగే ఇట్లా మొత్తం మీద ఒక పద్దెనిమిది రకాలంట, జీడిపప్పు, బాదం పట్ల, మఖానా అట్లాంటివి. సో దాంతోపాటు ఈ హాట్ స్నాక్స్ కూడా, రాగి, సజ్జ, కొర్ర వాటితో చేసిన రకరకాల హాట్ స్నాక్స్, జంతికలు కావచ్చు, మురుగులు కావచ్చు, పూసలు కావచ్చు, రిబ్బన్ పకోడా, ఇవన్నీ కూడా. సో ఇవన్నీ వాళ్ళు స్వతహాగా ఇంట్లో తయారు చేసి ఆన్లైన్లో ఈ కామర్స్లో సేల్ చేస్తున్నారు. సో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ విజిట్ చేసి దానిలో మీరు ఆర్డర్ చేయొచ్చు, లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్కి కాంటాక్ట్ చేసి వాళ్ళని నేరుగా ఆర్డర్ చేయొచ్చు, లేదా వాట్సాప్లో అయినా అడగచ్చు. ఇది అంటే హెల్త్ బేస్ మీద చూసుకున్నా, లేదా వాళ్ళు వాడుతున్న ప్రొడక్ట్స్ బేస్ మీద చూసుకున్నా ప్యూర్లీ హోమ్లీ, అందరూ తినచ్చు. ఈవెన్ ఎక్కడికైనా సరే షిప్పింగ్ ఉంది, ఎక్కడికైనా సరే డెలివరీ ఉంది. విత్ ఇన్ టూ స్టేట్స్ అయితే ఏపీ, తెలంగాణ ఎక్కడైనా సరే టూ are three డేస్లో డెలివరీ అవుతుంది. ఇతర రాష్ట్రాలు అయితే ఫోర్ డేస్లో డెలివరీ అవుతుంది. యూఎస్, కెనడా అండ్ ఇతర లండన్ ఆ ప్రాంతాలకు కూడా డెలివరీ చేశారు కొన్ని, maybe one week to ten days అవుతుందన్నమాట. సో వీలైతే ఆర్డర్ చేయండి, మంచి ప్రోడక్ట్. నచ్చితే బల్క్ ఆర్డర్ కూడా తీసుకోవచ్చు, ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి దానికి. Thank you.